దక్షిణ రష్యాలోని ఓ బహుళ అంతస్తుల భవనంపై 2 రోజుల క్రితం డ్రోన్ దాడి జరిగింది. అయితే ఈ దాడికి యుక్రెయిన్ కారణమని మాస్కో ఆరోపించింది. ఈ ఘటనపై రష్యా తీవ్రంగా స్పందించింది. యుక్రెయిన్ అంతటా డ్రోన్లు, ఫైటర్ జెట్లతో బాంబుల వర్షాన్ని కురిపించింది. దీంతో అక్కడి ప్రజలంతా బెంబేలెత్తిపోయారు. బాంబ్ షెల్టర్లకు పారిపోయారు. రాజధాని కీవ్లో దాడులు జరుగుతున్నంతసేపు ప్రజలు మెట్రో స్టేషన్లలో దాక్కున్నారు. ఈ ఏడాదిలో ఇదే అతిపెద్ద దాడిగా యుక్రెయిన్ పేర్కొంది. ఒక భవనంపై దాడికే రష్యా ఎందుకు అంత తీవ్రంగా స్పందించింది? యుక్రెయిన్ నగరాలపై ఎన్ని బాంబులను కురిపించింది? కర్స్క్లో పరిస్థితి ఎలా ఉంది? What the story?
ముల్లును ముల్లుతోనే జెలెన్స్కీ తీయగలడా? జెలెన్స్కీ ఎత్తుగడలను పుతిన్ చిత్తు చేస్తారా? ఉక్రెయిన్ రాజధాని కీవ్లో అసలేం జరుగుతోంది? మీరు చూసిన ఈ దాడి దక్షిణ రష్యాలో జరిగింది. ఓ భవన సముదాయంపై డ్రోన్ అటాక్ చేసింది. ఈ దాడిని చూసిన ఎవరికైనా అమెరికాలో జరిగినట్టు టక్కున 9/11 అటాక్ గుర్తొస్తోంది. అదృష్టవశాత్తు భారీ నష్టం వాటిల్లలేదు. ఈ దాడి విషయంలో ఉక్రెయిన్ను రష్యా నిందిస్తోంది. కామికాజీ తరహాలోనే ఈ దాడి జరిగిందని మాస్కో ఆరోపిస్తోంది. ఈ దాడికి ప్రతిస్పందనగా మాస్కో ఫుల్ ఫోర్స్తో యాక్షన్కు దిగింది. తాజాగా ఉక్రెయిన్ రాజధాని కీవ్ను రష్యా బలగాలు లక్ష్యంగా చేసుకున్నాయి. డ్రోన్లు, మిసైళ్లతో బాంబుల వర్షాన్ని కురిపించాయి. ఈ బాంబింగ్ ఆపరేషన్ 25 అర్ధరాత్రి నుంచి మాస్కో ప్రారంభించింది. బాంబుల మోతతో కీవ్ దద్దరిల్లింది. సైరన్ల మోతతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. వేలాది మంది మెట్రో స్టేషన్లకు పారిపోయారు. ఎందుకంటే మెట్రో స్టేషన్లన్నీ బాంబు షెల్టర్లుగా ఉన్నాయి. మాస్కో ఏకదాటిగా బాంబుల వర్షాన్ని కురిపించింది. దీంతో చాలామంది ఉక్రేనియన్లు తమ జాతీయ గీతాన్ని ఆలపించారు. రష్యా కేవలం కీవ్ పట్టణానికే పరిమితం కాలేదు. ఉక్రెయిన్లోని అన్ని దిశల్లోనూ బాంబులు, మిసైళ్లతో మాస్కో సేనలు విరుచుకుపడ్డాయి. 15 ఉక్రేనియన్ రీజియన్లపై రష్యా దాడి చేసిందని కీవ్ వెల్లడించింది. అనంతరం పౌర మౌలిక సదుపాయాలైన తాగునీరు, విద్యుత్ సరఫరా వ్యవస్థలపైన దాడి చేసింది. 100 డ్రోన్లు, 100కు పైగా మిసైళ్లతో రష్యా దాడి చేసింది. ఈ దాడుల్లో 5గురు మృతి చెందారు. ఉక్రెయిన్లోని కొన్ని రీజియన్లలో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో అంధకారంలో ఉక్రెయిన్ మునిగిపోయింది. రష్యా దాడులను చాలా వరకు అడ్డుకుని తమ భూభాగాలను రక్షించుకున్నట్లు ఉక్రెయిన్ చెబుతోంది. అయితే రష్యన్ యాక్షన్ అక్కడితో పూర్తి కాలేదు. శాంతి చర్చలను మాస్కో తోసిపుచ్చింది. అంతేకాకుండా భారీ మిలిటరీ అటాక్కు రష్యా సిద్ధమవుతోంది. శాంతి చర్చలు ఉండబోవని క్రెమ్లిన్ ప్రతినిధి దిమిత్రీ పెస్కోవ్ వెల్లడించారు. ఇలాంటి ఉధృతమైన దాడులకు ఉక్రెయిన్ దిగుతున్నప్పుడు చర్చలకు తావేలేదని వెల్లడించారు. ఉక్రెయిన్ దాడులను రష్యా చూస్తూ ఊరుకోదని స్పష్టం చేశారు. తప్పకుండా ప్రతిస్పందన ఉంటుందని పెస్కోవ్ తేల్చి చెప్పారు. కరస్క్ దాడులకు రష్యా తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటుందని క్రెమ్లిన్ ప్రతినిధి వివరించారు. 3 వారాల క్రితం కరస్క్ రీజియన్లోకి ఉక్రెయిన్ చొరబడింది. ఈ రీజియన్లో దాదాపుగా ఉక్రెయిన్ 1300 చదరపు కిలోమీటర్ల మేర ఆక్రమించుకుంది. గత 8 నెలల్లో ఉక్రెయిన్లో రష్యా ఆక్రమించుకున్న దానికంటే కరస్క్లో కీవ్ ఆక్రమించుకున్న భూభాగమే ఎక్కువగా ఉంటుంది.
కరస్కులోని పలు భారీ వంతెనలను ఉక్రెయిన్ సైన్యం ధ్వంసం చేసింది. దీని ప్రభావం యుద్ధంలో పోరాడుతున్న రష్యన్ సైన్యంపై తీవ్ర ప్రభావం చూపనుంది. ఆ సైన్యాలకు వారి సైనిక స్థావరాల నుంచి రాకపోకలు నిలిచిపోయినట్టయింది. దీంతో ఉక్రెయిన్ సైన్యానికి ఉత్సాహం లభించింది. రష్యా భూభాగంలో మరింత దూకుడును ఉక్రెయిన్ సైన్యం కనబరుస్తోంది. దీంతో రష్యా భూభాగంలోని ఇతర ప్రాంతాలపై దాడి చేయడానికి ఉక్రెయిన్కు అవకాశం లభించినట్టయింది. దక్షిణ రష్యాలోని భవన సముదాయంపై జరిగిన దాడే నిదర్శనం. ఈ నేపథ్యంలో రష్యా ఇప్పుడు యుద్ధాన్ని మార్చేందుకు యత్నిస్తోంది. అంటే ఇన్నాళ్లు ఉక్రెయిన్లో యుద్ధం జరిగింది. కానీ కరస్కుపై ఉక్రెయిన్ దండయాత్ర ప్రారంభించిన తరువాత యుద్ధం రష్యాకు మళ్లింది. ఇప్పుడు దాన్ని తిప్పికొట్టేందుకు రష్యా ప్లాన్ వేస్తోంది. ఈ నేపథ్యంలో రాజధాని కీవ్పై ఒత్తిడి పెంచేందుకు దాడులను ముమ్మరం చేస్తోంది. పెద్ద ఎత్తున డ్రోన్లు, మిసైళ్లతో విరుచుకుపడింది. అదే సమయంలో పశ్చిమ దేశాల మద్దతుదారులు అడుగు ముందుకు వేయాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కోరుతున్నారు. పుతిన్ తన శైలినే అనుసరిస్తున్నాడని జెలెన్స్కీ చెప్పారు. అతడు చాలా రోజులుగా రోగంతో బాధపడుతున్నాడని వెల్లడించారు. ప్రపంచం అనుమతించే విషయాలను మాత్రమే పుతిన్ చేస్తున్నట్లు చెప్పారు. పశ్చిమ దేశాలు తమ హామీలకు కట్టుబడి ఉండాలని, కీవ్కు మరిన్ని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు, మిసైళ్లను ఇవ్వాలని జెలెన్స్కీ కోరారు. మరీ ముఖ్యంగా వాటిని సమయానికి అందించాలని సూచిస్తున్నారు. ప్రస్తుతం కీవ్ దాడులకు గురైంది. అయితే ఇదే కీవ్కు అవకాశంగా కూడా మారింది. మరిన్ని రాయితీలను పొందేందుకు పశ్చిమ దేశాలను ఆకర్షించే అవకాశం చిక్కింది. ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి ద్మిత్రి కులేబా రెండు డిమాండ్లను చేస్తున్నారు. రష్యా భూభాగంపై పశ్చిమ దేశాల లాంగ్ రేంజ్ మిసైళ్లను వినియోగించేందుకు అనుమతించాలన్నది మొదటి డిమాండ్. నిజానికి లాంగ్ రేంజ్ మిసైళ్లతో అటాక్ చేసే డిమాండును ఉక్రెయిన్ చానాళ్లుగా చేస్తోంది. వేల కోట్ల డాలర్ల విలువైన ఆయుధాలను ఉక్రెయిన్కు పశ్చిమ దేశాలు సరఫరా చేశాయి. అదే సమయంలో ఆ ఆయుధాలను ఎలా ఉపయోగించాలో, ఎక్కడ ఎప్పుడు ఉపయోగించాలో కూడా ఆ దేశాలు సూచిస్తున్నాయి. రష్యాపై లాంగ్ రేంజ్ మిసైళ్లతో ఉక్రెయిన్ దాడి చేసేందుకు పశ్చిమ దేశాలు అనుమతించడం లేదు. ఈ నిబంధనను తొలగించాలని ఉక్రెయిన్ డిమాండ్ చేస్తోంది. ఇది ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి కులేబా మొదటి డిమాండ్. ఇక రెండో డిమాండ్ ఏమిటంటే గగనతల రక్షణ వ్యవస్థ. ఉక్రెయిన్ గగనతలాన్ని రక్షించుకునేందుకు పశ్చిమ దేశాలు సాయం చేయాలని కులేబా కోరుతున్నాడు. తమ గగనతలంలోకి వచ్చిన రష్యన్ మిసైళ్లు, డ్రోన్లను ధ్వంసం చేయాలని ఉక్రెయిన్ ఆశిస్తోంది. ఉక్రెయిన్పై జరిగే వైమానిక దాడులను పశ్చిమ దేశాలు తిప్పికొట్టాలని డిమాండ్ చేస్తోంది. ఈ డిమాండ్లు కీవ్ విధానంలో మార్పును సూచిస్తున్నాయి. తొలుత ఉక్రెయిన్ దళాలు కేవలం రష్యా దాడులను అడ్డుకోవడానికి మాత్రమే పరిమితమయ్యాయి. కేవలం తమ భూభాగాలను రక్షించుకోవడమే వారి లక్ష్యంగా ఉండేది. రష్యన్లు ఆక్రమించుకున్న భూభాగాలను తిరిగి స్వాధీనం చేసుకోవడానికి మాత్రమే వారు యత్నించేవారు. ఇప్పుడు ఉక్రెయిన్ దళాలు అలా చేయడం లేదు. కానీ ఇప్పుడు జెలెన్స్కీ మరింత పరపతిని కోరుకుంటున్నాడు. 2 రోజుల క్రితం ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధ ఖైదీల మార్పిడి జరిగింది. 100 మందికి పైగా రష్యన్ సైనికులను కరస్క్ రీజియన్లో ఉక్రెయిన్ బంధించింది. రష్యా వద్ద బందీలుగా ఉన్న ఉక్రెయిన్ సైన్యాన్ని విడిపించుకునేందుకు ఆ 100 మంది సైనికులను కీవ్ ఉపయోగించుకుంది. అంటే సైనికులకు బదులు సైనికులన్నమాట. జెలెన్స్కీ అలాంటి పరిణామాలనే కోరుకుంటున్నారు. ఉక్రెయిన్ భూభాగాలను తిరిగి పొందడానికి రష్యాలోని మరింత భూభాగాన్ని ఆక్రమించుకోవాలని యోచిస్తున్నాడు.
తమ భూభాగాన్ని పుతిన్ ఆక్రమణకు యత్నిస్తున్నాడని జెలెన్స్కీ చెప్పారు. ఇప్పుడు తాము కూడా పుతిన్ విధానాన్నే అనుసరిస్తున్నామని ఉక్రెయిన్ అధ్యక్షుడు స్పష్టం చేశారు. ఎందుకంటే రష్యన్ ఎయిర్ డిఫెన్స్ గురించి తమకు బాగా తెలుసునని వివరించారు. తమ విద్యుత్ వసతులపై దాడులు చేస్తే తాము కూడా రష్యన్ విద్యుత్ సదుపాయాలపై దాడులు చేస్తామని స్పష్టం చేశారు. రష్యన్ మిలిటరీ బేస్లు, ఎయిర్పోర్టులను కూడా టార్గెట్ చేసినట్టు జెలెన్స్కీ తెలిపారు. వారి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు ఎక్కడున్నాయో ఎక్కడ లేవో తమకు బాగా తెలుసునన్నారు జెలెన్స్కీ. ప్రతిదీ తనిఖీ చేస్తున్నామని జెలెన్స్కీ వెల్లడించారు. నిజానికి జెలెన్స్కీ వ్యూహం చాలా ప్రమాదకరమైనది. వారం రోజుల క్రితం వరకు ఈ వ్యూహం పనిచేసింది. అయితే ఇప్పుడు కూడా అదే ఎత్తుగడను కీవ్ కొనసాగించగలదా? కరస్కులోని రష్యన్ సైన్యంపై ఉక్రెయిన్ దళాలు పోరాడగలవా? ఉక్రెయిన్ భూభాగంపై 100 బాంబులతో రష్యా దాడి జరిపిన తరువాత కూడా కరస్క్లో కీవ్ సైన్యం దూకుడు ప్రదర్శించగలదా? కరస్క్లో కీవ్ సేనలు ఎంత దూకుడు ప్రదర్శిస్తే రష్యా అంతే దూకుడుగా ఉక్రెయిన్పై దాడులు చేస్తోంది. 2.5 ఏళ్లుగా సాగుతున్న ఈ యుద్ధానికి ముగింపు ఎప్పుడు పడుతుందో, జెలెన్స్కీ ఆశలు ఎప్పుడు నెరవేరుతాయో, లేక పుతిన్ పంతం నెగ్గించుకుంటాడా? కీవ్ సామర్థ్యం, పుతిన్ పట్టు ఎలా ఉంటాయో ఏమిటో రాబోయే రోజుల్లో తేలనుంది.